హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఉల్లి పచ్చడి అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కర్రీస్తో పని లేదు, హాయిగా లొట్టలేసుకొని కడుపు నిండా తినేసేయచ్చు. ఉల్లి పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా షార్ట్ వీడియోని చేశానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 1.5 స్పూన్ మినపగుళ్ళు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ ధనియాలు, 4 ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా వేగిన తర్వాత మిక్సీలో పొడి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలని కట్ చేసుకొని బాగా చిన్నగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు 2 ఇంచుల వరకు చింతపండు, రుచికి సరిపడా సాల్టు, కాస్త పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యి చింతపండు అంతా కూడా మెల్ట్ అవుతుంది చూడండి. మొత్తం అంతా కూడా ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయింది కదా. ఇట్లా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇందులో మొత్తం అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. మరి బాగా ఉల్లిపాయ మెత్తనవ్వాల్సిన పని లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. కలర్ చేంజ్ అయింది కదా, ఉల్లిపాయ అంతా కూడా బాగుంది. ఇప్పుడు దీన్ని మనం చల్లారించుకోవాలి. ముందుగా మనం పౌడర్ కోసం వేసి పెట్టుకున్నాం కదా తాలింపు దినుసులు, పప్పులు అన్నీ. అందులో కాస్త రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో బరకగా పట్టిన తర్వాత మీకు మనం ఉల్లిపాయ మిశ్రమం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని కూడా వేసేసుకొని కచ్చాపచ్చామని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం రోట్లో రుబ్బుకున్నామంటే టేస్ట్ అసలు వండింది ఒక రెట్టు అయితే రోటుకే రుచి వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. కాకపోతే నేను మిక్సీలో వేసాను కదా, కానీ బరకగా వేసుకున్నాము. దీన్ని తాలింపు కూడా వేయాల్సిన పని లేదు. చూసారు కదండి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో హాయిగా కడుపు నిండా తినేస్తారు.
ఏమంటారు మరి కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Thank you.